దానికి పోయేటప్పుడు కూడా అది కదా.
వీళ్ళు ఈత కొట్టంటే ఏంద్రా
ఫ్రెండ్స్, మేము ఈతకు వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకు వచ్చినా తెలియదు ఫ్రెండ్స్.
కుమ్మరకుంట్ల
ఇట్లా బీచ్కి వచ్చాం ఫ్రెండ్స్. మా పక్కన బీచ్ వచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తాను ఫ్రెండ్స్.
తీస్తాను. ఇప్పుడు గారెలైన. హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు మనందరం కలిసి swimming కి పోతున్నాం. అజిత్ అజిత్ గారు చూడు ఎట్లుండో,
ఇది మా గ్యాంగ్.
ఇదంతా మన గ్యాంగు. ఈ సమ్మర్లో ఇదే ఫస్ట్ టైం పోవడము.
ఎండ కొడుతుందని పోవాలి.
మా ఊళ్ళో అంతగా సరిగా బావులేవు ఈత కొట్టడానికి, వేరే కాడికి పోతాను. అది గోరంట్ల అవుతుందో కుంటపల్లి అవుతుందో
అన్న హర్షవర్ధన్ బైక్ పోదాం అన్న. నిజమే,
చూడాలి.
ఇట్లకు
ఆడ పోయేటప్పుడు చూసిపోదాను. ఆడ
హర్షవర్ధన్ బైక్ ఆడ లోపలికి ఎంట్రీ లేడు కానీ ఊళ్ళో నుంచి పోవాలి,
ఇటు నుంచి ఎంట్రీ లేదా?
ఊళ్ళో నుంచి పోవాలన్నాడు. లారీ దానికే పెట్టినట్టు మన నుంచి పెద్దదట.
ఓకే, గుద్దుకోవాలి ఇద్దరు.
వెయిట్ చేస్తున్నారు ఇక్కడ.
ఈతకు పోతాను, ఈతకి. ఓహో ముంగడు ఆకలింగయ్యా. ఈతకు పోతాను. ఇప్పుడే బావి దగ్గర పోతాను. దాంట్లో నీళ్ళు ఉన్నాయో లేదో తెలియదు. మా ఊరు దాటినాక ఇది హర్షవర్ధన్ రెడ్డి బాగా అంటారు, వాళ్ళదే బావి. చూద్దాని పోతాను. ఉన్నాయా నీళ్ళు?
ఎక్కడ దిగరాదు.
ఒరే అప్పుడు పైకి ఉండే కదా నీళ్ళు.
అయికుండా
ఇక బాగుందా ఈ బావి? అంత
కానీ సీతకాన్ని తీసుకొచ్చిండు, ఈత కొట్టకుండా చేసిండు.
నీళ్ళున్నాయి కానీ అంత లోతు లేదు. మళ్ళీ దూకనీకి వస్తుంది కానీ ఎక్కనీకి రాదు మళ్ళీ. అందుకని మళ్ళీ వేరే ఊరికి పోతున్నాం ఇప్పుడు.
మాది నల్లగొండ అయ్యేసరికి
ఆ పైన సారు ఆ పైన సారు కొట్టినప్పుడు బావిలో ఫుల్ నీళ్ళు ఉండే, ఇప్పుడు నీళ్ళు లేవు. లాస్ట్ ఇయర్ ఏనంట. ఇప్పుడు మళ్ళీ గోరింట్ల పోవాలను లేకపోతే కుంటపల్లి పోవాలను. గోరింట్ల కాడ గిట్ట కొట్టనియట్లేదంట.
పది మంది ఉన్నాం, పది మంది చూస్తే దగ్గరకు రాని.
కుంటపల్లి పోవాలి,
కుమార్కుంట్లో ఎట్లా పోదాం.
కుమ్మరికుంట ఇట్ల కట. మొత్తానికి అయితే హర్షవర్ధన్ బాయ్ రెడ్డి దగ్గర చూసినాం, అడగొట్టనీకి రాలే. కుంటపల్లికి వచ్చినాక వేరే బాయ్ చూసినాం, అడగిట్ట ఎక్కువ మంది ఉన్నారు.
బాయ్
అవన్నీ చూసుకుంటే ఇట్లా కుమ్మరికుంట ఏరు దగ్గరకు వచ్చినాం. మస్తు ఉంది, పెద్దగా చెక్ డ్యామ్ అంటారు.
చెక్ డ్యామ్ చూడండి ఫ్రెండ్స్.
కింది పోయిన తర్వాత ఇంకా పూర్తిగా చూపెడతాం మీకు.
తలపూర తలపూర
దాని మీద కూలేరా అజిత్గా
అది కింద ఉండరా నాయన.
ఇదినేందా పిలిచినావు మయ్యాండిగా మయ్యంటూ అదంటూ ఇదంటూ మళ్ళీ పెద్ద అయింది.
వాడు వాడు మెల్లగా
ఆరు పూరా ఆరు పూరా ఏనా తంబి పార్రా.
ఇప్పుడు మనం లెఫ్ట్ నమీబియాలోని అంటార్టిక్ వచ్చింది అన్న.
అన్నాడు చూడండి, నేను అంటాను లంగా అంటున్నాను.
ఏమంటాను నేను, ఏమన్నా తప్పులేదు.
లొకేషన్ లంగా అంటున్నాను. అన్నా
వీడు పంది పందుకున్నాడు చూసిన, ఈడే లేదను. బండి తాళాలు జాగ్రత్త పెట్టుకున్నా.
మీరందరూ చేపట్టుకొని దిగుతారు, నేను అటు దిగనే దిగుతాను, చూసుకో.
మా మీద పడి బుచ్చుకున్నా. నువ్వు రెండు బీర్లు వేసినావా?
ఎవరు చెప్పారు నీకు ఇన్ఫర్మేషన్? నీ దాకా వచ్చిందంటే అది చాలా పెద్ద సర్క్యూట్ ఉన్నట్టే.
వస్తానా? అది దంతాలపల్లి నుంచి మద్రాల రోడ్డు, అది కుమ్మరికుంట్ల బ్రిడ్జ్ అది. ఏ
గణేష్ నన్ను
ఇచ్చి వాడిని
లోతుందా బుచ్చాలు?
లోతులేదు అంతేనా? ఆహా, ఓ ఇట్లా కిందికి ఉంటుందా? ఏ ఫోన్ ఉందిరా, ఫోన్ ఏ ఫోన్ ఉందిరా, ఫోన్ ఉందిరా, ఏ ఫోన్
ఏం కాదు దిగురా మరి. ఏ జై దునుకురా.
దూకురే లిదినా. ఒరే రక్తం వెళ్తుంది రానికి, ఓ రక్తం వెళ్తా. ఓ సందీప్ నువ్వే.
ఏ అడుగు ఆగుదాయా.
వీళ్ళు ఈత కొట్టంటే ఏంద్రా ఫోన్ లేంది.
ఫోటో షూట్ చేస్తున్నారు కానీ కుమ్మరికుంట్ల బీచ్.
అందరు వెనకకు నిలబడురా.
అరే రే ముందు జరండి, వాళ్ళు ఫోటో తీస్తారు. అరే కొంచెం ముందు.
ఈతకు వచ్చినావు.
మళ్ళీ
కాళ్ళు లేపనా వెనక? ఏ ఫోన్ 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 ఉందా?
సేవ్ చేయండి.
సేవ్ ఫ్రెండ్స్, మేము ఈతకు వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకు వచ్చినా తెలియదు ఫ్రెండ్స్.
కుమ్మరకుంట్ల బీచా?
బీచ్కి వచ్చాం ఫ్రెండ్స్. మా పక్కన బీచ్ వచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తాను ఫ్రెండ్స్. ఎలా ఉందంటే చాలా చల్లగా ఉంది.
చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈత కొడుతున్నాం ఫ్రెండ్స్.
మునురు రాడు ఎప్పుడు లేత చూద్దాని. ఇప్పుడు మీరిద్దరు మునుగుర్రి, ఎవడు ఎక్కువసేపు నీళ్ళు ఉంటే వాడు విన్ అన్నట్టు.
ట్రై చేస్తావు మాకు.
Thumbs up.
Okay, Thums Up చూడండి friends.
Okay, one two three.
two
ఆగురి ఆగురి గని ఆగా. ఏయ్ ఇద్దరు సేమ్ లేచిర్రు.
నన్ను ఒక్కరు కూడా తీయలేగారు.
మళ్ళా
ఒక పందెం రా, ఇయ్యాల మునిగి రేపు పొద్దుటి లేవాలి.
ముప్పై సెకండ్ల కన్నా ఆపు.
ఓకేనా? అది దాదా నువ్వు ఏ నువ్వు వద్దు.
నేను కూడా వస్తున్నా. ఎందుకురా
మధ్యలో
ఎంత టాలెంట్ టార్గెట్ ఎంత సేపు
ఎంతసేపు అయినా
మేము
నేను ఉంటావు,
మధ్యలో చెప్పు.
ఒరే ఇంతసేపు బీర్లు తాగుతీ కదా, మళ్ళీ ఎందుకు థమ్స్అప్?
Single take.
అగా ఒక్క
వన్ టూ త్రీ స్టార్ట్.
నువ్వు లాస్ట్ లో జడ్జిమెంట్ ఇవ్వాలి.
అందరు మునిగిరా, నేను కూడా మునుగుతా.
అర్లింగా
ఓలే కానీ
వాళ్ళు లేచిండు ఫస్ట్ నువ్వు.
నేనేనా?
ఏ లితిన్ లితిన్ లితిన్
థర్డ్ నేను అట్లయితే అయ్యా అది
అజిత్ గాడు లాస్ట్ ఆడదాకా. ఓ
అందియే స్టైల్ కొడిది పిక్కు పెట్టుకోవాలి. ఎట్లా చేయాలంటే మామూలు ఉండదు.
ఎట్లుండాలి రా లడ్డు?
ఓకే మంచిది.
తీస్తాను లడ్డు.
ఓకే మనం ఎట్లా చేయాలంటే చిరుత సినిమాలో రామ్ చరణ్ అంటే అట్లా చేయాలి.
ఒక క్లిప్
ఎట్లా వచ్చింది?
మస్తు వచ్చింది. ఇంకోటి
ఇంకోటా వెనక నుంచి బ్యాక్ బ్యాక్ బ్యాక్. ఓకే
Ganesh
ఎత్తుదా
ఇంకోటి ఇంకోటి
ఎత్తుగాను
కొద్దిగా కొద్దిగా మంచిగా కొద్దిగా నువ్వే కానా
ఇంకెట్లా చెప్పు. రామ్ చరణ్ పరేషాన్ సాంగ్ ఉంటుందా? ఇట్లా రాలే
పరేషాను రా.
ఫోటోలు ఇస్తున్నా Ganesh.
వీడియోలు ఇస్తున్నా.
ఫోటోలు నన్ను రెండు
లాస్ట్ లో
పోతున్నాడు.
ఏం కాదురా,
కారా
మన ఏపీలో ఎట్ల పందాలు ఎట్లా, ఇక్కడ ఈత పందాలు అట్లా.
అటు ఇసిరేతుడు కారా ముందు అనుకున్నావా?
దున్నపోతుల పంజా.
ఏంటి ఏంటిది?
లొకేషన్ లొకేషన్
చిన్నపాటి
గౌ సంథింగ్ what నా అంటారుగా, పర్ఫెక్ట్ ముర్రా బఫెలోస్.
దున్నలు
దూరంగా కాకపోతే దగ్గర
మహేంద్ర బాహుబలి
ఇటు జాఫరాబాద్ గేదె.
వేస్ట్ దూరం పడ.
మునిగి కూడా దెబ్బలు కొట్టుకోవడం
గెలిచిన నేనే ఫస్ట్.
పడ్డది. అది మునిగే కొట్టింది తొండి చేదు. ఓకే
మునగలే నేను.
కుదేస్తాడు.
ఏ కాలు తెరిచినారని అయితే నేను ఇట్టే కొట్టుకుంటున్నా రాగానే చేసి.
అసలు మునగలే, కళ్ళు తెరవలే కానీ మునగలేదు.
పై మునుగలే కానీ పైన లేచిండు, నువ్వు లేవని దెబ్బ పడదు అంతే.
ఓకే
.
పోయి నాకు గుట్టు. ఈయన కళ్ళు తెలుసు, లోకేష్ ఆడున్నాడు ఎటో తెలుసు. కళ్ళు తెలిసిన జరగండి మీరు అందరు.
అరే
వదిలే, ఏం కాదు. చెప్తా ఇటే.
ఇక పండుకోరా, ఈ భుజాల మించి ఈ భుజాలు పండుకో.
ఇట్లా నా డాగా నేను హెల్ప్ చేస్తా. నువ్వు ఆ చేయి గట్టి పట్టుకో.
ఇదో ఈ కిందికి ఓ తలకాయ ముంచాను.
ఎవడంట నిన్ను ఎత్తుకుంది పాటవాడు
ముంచుకురా తలకాయ.
అచ్చుడు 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 నువ్వే.
ఎవడు ముంచుతాను రా? కళ్ళు ఒకసారి మూసుకో, ఈ చేతులు పట్టుకోకురా.
ఓ బాబు,
ఏ తలకాయ పైకి
ఇంకా పైకి ఎత్తాడు.
అరే పోదాం పండ్రా కానీ.
చదువునా?
పాటే. ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది
నన్ను ఎవరు ఎత్తారు కానీ
వాడు వన్ టూ త్రీ ముక్కు మూసుకోవాలి.
ఎల్లికి పుట్ట. Success success.
నేను బిగ్ షో
నాకేం
జాన్సన్ లేడా?
కానే నాకు కానే అనిపిస్తాను కేన్.
Big show.
ఈత కొట్టాం ఫ్రెండ్స్, చాలా టైం అయిపోయింది.
చాలా టైం అయింది ఫ్రెండ్స్.
దాదాపు ఒక గంటన్నర దాకా ఈత కొట్టామని మేము అనుకుంటున్నాం. కాకపోతే అందరూ ఫోటోలు దిగారు.
సగం ఫోటో చెప్పు ఫ్రెండ్స్.
ఏ వస్తానా నేను వస్తానా.
Wait friends,
ఈడ ఇదేంద్రా కుంటపల్లి దగ్గర రిజర్వాయర్ లెక్క ఉంది. ఇది బీచ్ ఏం లేదు, రిజర్వాయర్ లెక్క. నీళ్ళు మాత్రం కొద్దిగా పచ్చగా ఉన్నాయి. కొడతాను సేపు మంచిగా అనిపించింది కానీ తర్వాతకి కొద్దిగా దుల్ల పెడుతుంది,
ఏం కాదు ఫ్రెండ్స్, ఈత కొట్టాలి కాబట్టి కొడుతున్నాం ఫ్రెండ్స్.
కొద్దిగా కొద్దిగా దుల్ల పెడుతుంది. ఈ కుంటపల్లి దగ్గర నియర్ బై ఎవరున్నా వచ్చి ఈత కొట్టవచ్చు, మంచిగానే ఉంది. ఎంజాయ్ గట్ట ఎండాకాలం కాబట్టి కొట్టొచ్చు రా. మళ్ళీ ఇంటికి పోయి స్నానం చేస్తే అయిపోతుంది.
నాకు కూడా దీనికి ఆన్సర్ కావాలి ఫ్రెండ్స్.
దేనికి ఫ్రెండ్స్ ఈడెత్తారు ఇది
అటు తిప్పు, అంతా కాంపే ఉంది ఫ్రెండ్స్, కాకపోతే ఎక్కాలి.
ఎక్కడ లడ్డు. మొత్తానికి అయితే సురక్షితంగా పైకి వచ్చినాం.
నేను ఎంజాయ్ చేయలేకపోయినా.
మనం swimming చేసింది దాంట్లోనే.
అలా ఆనంద్ పోయేటప్పుడు కూడా వీడియో.
ఇది కుమార్కుంట్ల బ్రిడ్జ్.
వరంగల్ రోడ్డు మీద.
మనం ఒక్కడ కొట్టినాం swimming. ఇటు మంచిగా ఉంది కానీ ఇటు లేదు. ఇటు సైడే చెక్ డ్యామ్ ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడే మద్రాల కాడ ఆయన దూపు అవుతుందంటే అందరికి, అది దోస్తి వాయించట. కాకపోతే అంత దాహంగా లేదని పక్కనున్న బజ్జీలు పునుగులు తిందని పోతున్నాను. బజ్జీలు గిట్ట తీసుకుందాం అనుకున్నాం కానీ ఇప్పుడు లేవు, గారెలేసింది ఆంటీ, బజ్జీలు ఇప్పుడు వేస్తుంది.
టెన్ మినిట్స్ బజ్జీ లేడానికి
ఈ రేస్ అజిత్, లోకేష్ వల్లపు.
ఇలానే కూర్చుంటా ఫ్రెండ్స్. జాబస్ టీసీఎస్ జాబస్
తీసేసి అవుతారు అక్కడ ఆయన.
ఏ టీసీఎస్ అది జొమాటో కొట్టుకుతుండే.
అది జొమాటో కొట్టొచ్చాడా?
ఇగో వీళ్ళందరూ వచ్చారు. వీడు ఫస్ట్ వచ్చేటోడు ఆల్రెడీ గప్చిప్పులు యాభై రూపాయలు తినొచ్చిండు. వీడు ఎట పడితేనే ఏమో తెలవట్లేదు దీనికి.
రెండు water బాటిల్ కూడా తాగినాడు.
ఇప్పుడు గారెలు అయినాయి, గారెలు మటుకు తింటాను. ఆంటీ ఇప్పుడు బజ్జీలు ఎత్తుంది మళ్ళీ.
బజ్జీ వీడదు.
ఇప్పుడే ఇక మద్రాల దగ్గర ఆగి గారెలు బజ్జీలు తిన్నాం. కొద్దిగా పోటీకి నడిచింది.
బోర్డు నడిచింది.
వైన్స్కు వెళ్దాం వెళ్దాం అని ఫ్రెండ్స్ ఫోర్స్ చేసిర్రు, నేను కాదు. బెట్టింగ్ జరిగింది, తర్వాత అది క్యాన్సిల్ అయింది. నేను చిన్నగా ఇంటికి పోతాను ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్ ఈతకైతే పోయొచ్చుడు అయిపోయింది. మధ్యాహ్నం గిట్ట మద్రాల కాడ టైం పాస్ చేసినాం మేము. మూడు మూడున్నరకు పోతే ఇప్పుడు వచ్చేసరికి ఆరున్నర అవుతుంది.
ఆరున్నర.
ఇంకొద్ది అయితే ఎంజాయ్ చేసినాం. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో బ్లాగ్లో కలుసుకుందాం మళ్ళీ.